Hi friends, welcome to Rishi Creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ పరిధిలో గల చెల్మిల్ల మరియు కిష్టారెడ్డిపేట గ్రామంలో వెలసినటువంటి శ్రీ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం మరియు రథోత్సవం సందర్భంగా అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క బండలాగుడు పోటీలను 3 రోజుల పాటు మరి దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అయితే ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క బండలాగుడు పోటీల్లో భాగంగా మరి ఈ రోజు వచ్చేసి ఆరు ఆరు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలు అయితే జరగనున్నాయి. మరి ఈ యొక్క బండలాగుడు పోటీలకు కూడా కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ మన ఛానల్ నుండి అయితే లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి Rishi Creations YouTube channel subscribe చేసుకొని మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఇక్కడ జరిగేటువంటి 3 రోజుల బండలాగుడు పోటీలను మరి లైవ్లో కూడా వీక్షించవచ్చు ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరూ గమనించి మరి యొక్క Rishi Creations YouTube channel subscribe చేసుకోండి. మరి ఈ యొక్క బండలాగుడు పోటీలు అయితే కొద్దిసేపట్లో ప్రారంభమవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.